అందరికీ నమస్కారం. Modi నాయకత్వంలో భారత్ బెదరడం లేదు. అమెరికానే ఎగిరెగిరిపడి ఇప్పుడు తగ్గుతోంది. ఈ అంశంపైన విశ్వ గారు అందించినటువంటి కథనం ఒకసారి చూద్దాం. 2014 ఎన్నికల ప్రచారంలో ప్రధాని మోదీ దేశాన్ని వంగనివ్వను, తగ్గనివ్వను అని చెప్పారు. ఆ మాటలను ఉరి, బాలకోట్, ఆపరేషన్ సింధూర్లో చేసి చూపించారు. ఆయన ఎవరికి భయపడరు, ఎవరికి తల వంచరు. ఆ ధైర్యమే ఆయనకు ఉన్నటువంటి గొప్ప లక్షణం. ఇప్పుడు టారిఫ్ల విషయంలో కూడా మోదీ తన ధైర్యాన్ని మరోసారి చాటుకున్నారు. భారతీయ రైతుల ప్రయోజనాలతో రాజీ పడే ప్రసక్తే లేదు, అమెరికా ఏం చేసుకుంటుందో చేసుకొనివ్వండి అని తేల్చి చెప్పారు. టారిఫ్ల ప్రకటన వెలువడగానే మన దేశంలో ప్రతిపక్షాలు, దేశ వ్యతిరేకుల్లో సంతోషం ఉప్పొంగింది. ముఖ్యంగా రాహుల్ గాంధీ చాలా ఆనందపడ్డారు. కానీ మోదీ గట్టిగా బదులిచ్చేసరికి వారంతా సైలెంట్ అయిపోయారు. ఇప్పుడు కొత్తగా ఓటు దొంగతనం, ఫేక్ ఓట్స్ అనేది ఎంచుకున్నారు. ఒకప్పుడు ఈవీఎంలలో సెట్టింగులు చేశారని ఆరోపించారు. ఒకవేళ ఈవీఎంలలోనే సెట్టింగులు చేసి ఎన్నికల్లో గెలవచ్చని నమ్మితే మరి ఓట్లు దొంగలించాల్సిన అవసరం ఏముంటుంది? ఈ విషయాలపై వారికి సరైన అవగాహన లేదు. వారికి ఉన్నటువంటి ఒకే ఒక్క లక్ష్యం, స్పష్టమైన లక్ష్యం, మోదీని, ప్రభుత్వాన్ని, భారత్ను ఎలాగైనా అప్రతిష్టపాలు చేయటం. భారత విదేశాంగ విధానం బలహీనంగా ఉంది అని అఖిలేష్ యాదవ్ ఇటీవల వ్యాఖ్యానించారు. ఒకప్పుడు ఆయన ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పెద్ద బృందంతో అమెరికా వెళ్లారు. అప్పుడు ఆయన మంత్రి ఆజం ఖాన్ను అమెరికా ఎయిర్పోర్ట్లో పూర్తిగా సోదా చేసి అవమానించారు. బహుశా అదే అఖిలేష్ గారి బలమైన విదేశాంగ విధానం కాబోలు. ప్రస్తుత భారత ప్రభుత్వం అమెరికా ముందు అస్సలు తల వంచే ప్రసక్తే లేదు. భారత్ నేరుగా అమెరికాతో కయ్యానికి దిగింది. అమెరికాకు బద్ధశత్రువులైన చైనా, రష్యాలతో భారత్ సత్సంబంధాలు పెంచుకుంటోంది. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఇటీవల రష్యా పర్యటనలో ఉన్నప్పుడు ఒక కీలకమైన ప్రకటన చేశారు. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ త్వరలో భారత్కు రాబోతున్నారు అని. పుతిన్ చాలా కాలంగా ఏ విదేశీ పర్యటనకు వెళ్ళలేదు. అలాంటిది భారత్కు రావడం అమెరికాకు ఒక పెద్ద షాక్. ఈ ప్రకటన అమెరికాకు కాలిపోయిన గాయానికి ఉప్పు రాసినట్లయింది. విదేశాంగ మంత్రి జైశంకర్ ఇటీవల చైనా వెళ్లి జిన్పింగ్తో మాట్లాడారు. త్వరలో ప్రధాని మోదీ కూడా చైనా పర్యటనకు వెళ్లనున్నారు. గాల్వాన్ లోయ ఘర్షణ తరువాత భారత్ చైనా సంబంధాలు దెబ్బతిన్నాయి. కానీ ఇప్పుడు చైనా భారత్తో చాలా సానుకూలంగా వ్యవహరిస్తోంది. మరోవైపు పాకిస్తాన్ చైనాకు వ్యతిరేకంగా అమెరికా వైపు మొగ్గు చూపడంతో చైనా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు మొదలయ్యాయి. అమెరికా భారత్పై టారిఫ్లు విధించడాన్ని చైనా కూడా విమర్శించింది. రష్యా, భారత్, చైనా మధ్య ఒక బలమైన కూటమి ఏర్పడుతోంది. ఇది అమెరికాకు పెద్ద ముప్పుగా మారనుంది. ఈ మూడు దేశాలు ప్రపంచంలోనే అతిపెద్ద, అత్యంత శక్తివంతమైన, సహజ వనరులు పుష్కలంగా ఉన్న దేశాలు.
వీరు కలిసి ప్రపంచానికి ఒక గుణపాఠం చెప్పగలరు. కొంతమంది ఇంకా టారిఫ్ల గురించి ఆందోళన పడుతున్నారు. వారికి ఒక విషయం గుర్తు చేద్దాం. పోఖ్రాన్ అణు పరీక్షల తరువాత అప్పటి ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి ప్రభుత్వంపై అమెరికా ఇంతకంటే ఎక్కువ ఆంక్షలు విధించింది. అప్పుడు కూడా భారత్ తల వంచలేదు. 27 సంవత్సరాల క్రితమే భారత్ అమెరికా ఆంక్షలను సమర్థవంతంగా తిప్పికొట్టింది. ఈ 27 సంవత్సరాలలో భారత్ మరింత బలంగా తయారైంది. కాబట్టి ఇప్పుడు తల వంచే ప్రశ్నే లేదు. ఈ దేశం ఎప్పటికీ తల వంచదు. ఈ కథనంపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై భారత్.